హలో అందరికీ welcome to Yasaswi vlogs. నిన్నైతే కృష్ణాష్టమి కదా, మేమైతే కృష్ణుడికి వేయడానికి అని చెప్పి తులసిమాల రెడీ చేసామన్నమాట. మా స్థలం దగ్గర నుండి తులసాకులు అయితే తీసుకొచ్చాము. ఇప్పుడు మా అమ్మ అయితే మాల కడుతున్నారు. కృష్ణుడికి తులసి దళాలంటే చాలా ఇష్టమంట. ఇలా తులసి ఆకులతో మాల కట్టి స్వామివారికి వేస్తే చాలా మంచిది. మా అమ్మ అయితే తులసి మాల కట్టేసి పక్కన పెట్టేశారు. ఆ తర్వాత ప్రసాదాలు కూడా ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడైతే శనగల ప్రసాదం చేయడం కోసం అని చెప్పి కుక్కర్లో శనగలు అయితే పెట్టేశారనమాట. ఆ తర్వాత మేము బయట నుండి ఇంట్లోకి కృష్ణుడు, చిన్ని కృష్ణుడు నడుచుకుంటూ వచ్చినట్టు పాదాలు వేద్దామని చెప్పి మా అమ్మ అయితే ఇక్కడ బియ్యం ఆడుతున్నారనమాట. బియ్యం నానబెట్టేసాము, ఒక 1 అవర్ ముందు నానబెట్టేసాము. వాటిని అయితే ఇలా గ్రైండ్ చేస్తున్నారు. ఇది బియ్యం పిండిలాగా అవుతుంది కదా, వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఆ పిండితో పాదాలు వేస్తాము. అలాగే అటుకుల ప్రసాదం చేయడం కోసం అని చెప్పి అటుకులు కూడా కడిగేసి ఇలా వార్చేశారు. అప్పుడు పొడి పొడిగా అయిపోతాయి కదా. అలాగే కృష్ణుడికి వెన్న అంటే చాలా ఇష్టం కదా, మా అమ్మ అయితే ఇప్పుడు మజ్జిగ చిలికి వెన్న చేస్తున్నారనమాట. అప్పటికప్పుడు చేసిన వెన్న పెడితే బాగుంటుంది అని చెప్పి ఇప్పుడైతే మజ్జిగ చిలుకుతున్నారనమాట. చూడండి వెన్న అయితే వచ్చేసింది. ఇప్పుడు గిన్నెలోకి తీసి పెట్టేస్తున్నారు. చాలామందికి వెన్న అంటే ఇష్టం ఉంటుంది, చిన్నపిల్లలకి చిన్ని కృష్ణుడు అని అంటారు కదా. ఇలా అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి పెడితే బాగుంటుందని చెప్పి మా అమ్మ అయితే ఇప్పుడు మజ్జిగ చిలికి ఇలా వెన్న చేసి పెట్టేశారనమాట. ఈలోపు శనగలు కూడా ఉడికిపోయాయి మొత్తం. ఇందులో కొంచెం ఉప్పు వేసేసి కలిపేసి ఇలా వార్చేశారనమాట. ఈ జల్లెడ బొట్టులో వేసేస్తే వాటర్ అన్నీ కూడా కిందకి దిగిపోతాయి కదా. తర్వాత శనగలు తాలింపు వేయడం కోసం అని చెప్పి తాలింపు దినుసులన్నీ కూడా వేగించేస్తున్నారు. మా అమ్మ అయితే శనగలు తాలింపు వేసేటప్పుడు పచ్చిశనగపప్పు అలాగే మినపప్పు కూడా వేస్తారనమాట.
మా అమ్మ అయితే మినపప్పుని ఇలా పొట్టు తీయకుండానే వేసేస్తారు. కొంతమంది అయితే పొట్టు తీసిన మినపప్పుని వేసుకుంటారు కదా.
మన ఇష్టం, ఎలా అయినా వేసుకోవచ్చు, అలా అయినా వేసుకోవచ్చు. అలాగే ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసేసి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసి శనగలు అయితే తాలింపు వేసేస్తున్నారు. శనగలు కూడా తాలింపు వేస్తారు కదా, శనగల ప్రసాదం అయితే రెడీ అయిపోయినట్టే. ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఆ తర్వాత అటుకుల ప్రసాదం కూడా ప్రిపేర్ చేస్తున్నారు. ఫస్ట్ ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసేస్తే ఆ తర్వాత దేవుడి దగ్గర మొత్తం రెడీ చేసుకొని మేము ఫ్రెష్ అయ్యి వచ్చి దండం పెట్టుకోవడమే. శనగల్లో లాస్ట్లో లైట్గా కారం కూడా వేసుకుని కలుపుకోవాలి. అటుకులు అయితే మా అమ్మ వార్చి పెట్టేశారు కదా, ఇలా పొడి పొడిగా అయిపోయాయి అనమాట. ఇప్పుడు మా అమ్మ అయితే బెల్లం ఫాస్ట్గా కరిగిపోవడం కోసం అని చెప్పి ఇలా ఒక బాండి పెట్టుకుని అందులో బెల్లం వేసుకొని లైట్గా ఒక 2 డ్రాప్స్ వాటర్ వేసి దీన్ని కలిపారనమాట. ఇప్పుడు ఇది పాకంలాగా రెడీ అయిపోతుంది కదా. ఆ తర్వాత ఇందులో ఒక యాలక్కాయని కూడా మెత్తగా చితక్కొట్టేసి వేసేసి కలిపేశారు. ఆ తర్వాత అటుకులను కూడా తీసుకొచ్చి ఇందులో వేసేసి మొత్తం కలిపేశారు. ఇలా అయితే చాలా ఫాస్ట్గా మిక్స్ అయిపోతుంది బెల్లం. అదే మనం బెల్లం చితక్కొట్టుకుని వేసుకుని కలిపితే చాలా టైం పట్టేస్తుంది. ఇలా అయితే చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. మొత్తం అంతా కూడా ఇలా వేసేసి మొత్తం కలిపేశారనమాట. ప్రసాదాలన్నీ అయితే రెడీ అయిపోయాయి. తీసి మా అమ్మ బౌల్స్లోకి వేసేసి పక్కకు పెట్టేశారు. ఇక డెకరేషన్ దగ్గరకు అయితే వచ్చేసామన్నమాట. మేమైతే చెప్పాను కదా బయట నుండి ఇలా కృష్ణుడి పాదాలు ఇంట్లో వరకు వేద్దామని చెప్పి, ఇలా మాకు బయట వరండా దగ్గర నుండి లోపలికి ఇలా కృష్ణుడి పాదాలు అయితే వేస్తున్నామన్నమాట.
ఇంతకుముందు మా అమ్మ అయితే బియ్యం మిక్స్ పట్టారు కదా, చూడండి ఆ పిండి అయితే ఇలా ఒక ప్లేట్లోకి వేసుకొని ఇలా మన చెయ్యి ఉంటుంది కదా అరచెయ్యి, దాన్ని ఇలా పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేసుకుంటే పాదంలాగా వచ్చేసింది అనమాట. చిన్ని చిన్ని పాదాలు భలే క్యూట్గా అనిపించాయి. ఆ తర్వాత ఫింగర్స్ అయితే మనం ఇలా పెట్టేసుకోవాలి. ఫస్ట్ పెద్దది పెట్టుకుని ఆ తర్వాత చిన్నది చిన్నది అలా తగ్గించుకుంటూ రావాలి. మొత్తం 5 ఫింగర్స్ పెట్టేసుకోవడమే. ఆ తర్వాత నేనైతే అలా పాదాలు గుర్తులు వేస్తున్నాను అనమాట. మా అమ్మ దాన్ని మొత్తం కరెక్ట్ చేసుకుని ఫింగర్స్ అవి పెడుతున్నారు. కానీ నాకైతే చాలా క్యూట్ అనిపించింది. చిన్ని కృష్ణయ్య మా ఇంట్లోకి నడుచుకుంటూ వచ్చినట్టు అనిపించింది, చాలా బాగా అనిపించింది. తర్వాత మొత్తం అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత ఫైనల్ చూసిన తర్వాత అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఆ చిన్ని కృష్ణుడే మా ఇంట్లోకి నడుచుకుంటూ వచ్చినట్టు అనిపించింది. చాలాసేపు అలాగే చూసుకున్నాం అనమాట నేను మా అమ్మ. నేనైతే మొత్తం ఇలా పాదాలు వేస్తూ వచ్చేస్తున్నాను. దాన్ని మా అమ్మ అయితే కరెక్ట్ చేస్తున్నారు. కరెక్ట్ చేసిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు కుంకుమ కూడా పెట్టామన్నమాట, బొట్టు పెట్టాము. మాకైతే ఇలా బయట వరండా దగ్గర నుండి ఇంట్లో వరకు ఈ పాదాలన్నీ వేసుకొని డెకరేట్ చేసుకోవడానికి 2 అవర్స్ పట్టింది. ఏముంది అయిపోతుంది అని అనుకున్నాం కానీ చాలా టైం పట్టింది. కానీ ఫైనల్ చూసిన తర్వాత అయితే మాత్రం మాకు చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది, చాలా బాగా నచ్చింది. నిజంగా సాక్షాత్ చిన్ని కృష్ణుడే మా ఇంట్లోకి నడుచుకుంటూ వచ్చాడా అని అనిపించింది. రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళందరూ చూసి బాగుంది అంటే ఇంకా హ్యాపీగా అనిపించింది. ఇంట్లో వరకు ఇలానే వేసుకుంటూ వచ్చేసాము. కృష్ణయ్య ముందు మాత్రం ఇలా ఫ్లవర్స్ అవి పెట్టి మా అమ్మ అయితే డెకరేట్ చేస్తున్నారనమాట. చూడండి ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సేమ్ చిన్ని కృష్ణుడు నడుచుకుంటూ వచ్చినట్టు అనిపించింది నాకైతే, చాలా హ్యాపీగా అనిపించింది. మొత్తం ఇవన్నీ రెడీ చేసుకుని మేము పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా అలా కూర్చొని చూస్తూనే ఉన్నాము. జస్ట్ ఇమాజినేషన్ చేసుకుంటున్నాం అనమాట, చిన్ని కృష్ణుడు నడుచుకుంటూ వచ్చినట్టుగా. మాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ఫస్ట్ ఈ రూమ్లోనే పెడదామని అనుకున్నాము, కానీ లైటింగ్ అది పడిపోతుందని చెప్పి వేరే రూమ్లో పెట్టామన్నమాట. ఇలా మేము కృష్ణయ్య దగ్గర వరకు కూడా చిన్న చిన్ని పాదాలు వేసాము, చాలా బాగా అనిపించింది. చూడండి మొత్తం అంతా కూడా రెడీ చేసాము. మీకు ఆల్రెడీ తెలుసు కదా మా ఇంట్లో రాధాకృష్ణ విగ్రహం ఉంటుందని చెప్పి. మా అమ్మ అయితే దీన్ని కొల్లేరు పెద్దింట్లమ్మ తల్లి టెంపుల్ దగ్గర నుండి తీసుకొచ్చారనమాట. ఇక ఇలా పీటలు వేసేసి ఆ విగ్రహం కూడా పెట్టేసి మొత్తం అంతా దీపారాధన అది చేసుకోవడానికి మొత్తం అంతా కూడా డెకరేట్ చేస్తారు. ఈ లోపు నేనైతే దేవుడి దగ్గర కూడా దండం పెట్టేసుకున్నాను. మా అమ్మ అయితే కృష్ణుడికి తులసిమాల కట్టారు కదా, అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా తులసిమాల కట్టారనమాట. ఇలా వెంకటేశ్వర స్వామికి కూడా తులసిమాల వేసేసి దీపారాధన చేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. ఇలా మా ఇంట్లో చిన్ని వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది కదా, దానికి కూడా మా అమ్మ అయితే చిన్ని తులసిమాల కట్టారనమాట. చాలా బాగా అనిపించింది. మొత్తం ఇలా డెకరేట్ చేసేసుకుని దేవుడి దగ్గర కూడా ప్రసాదం పెట్టేసి అటుకులు శనగలు ప్రసాదం పెట్టేసి ఇక్కడ కూడా పూజ చేసేసుకున్నాము. ఆ తర్వాత మా అమ్మ కట్టిన తులసిమాలను అయితే కృష్ణయ్యకి వేసేసాము. చాలా హ్యాపీగా అనిపించింది. మేము ఏ ఫెస్టివల్ వచ్చినా సరే కృష్ణయ్యకి ఇలా తులసిమాల వేసి దీపారాధన అది చేసుకుంటాము. ఇప్పుడైతే ఈ రూమ్లో పెట్టుకున్నాం అనమాట. ఎప్పుడైతే మాకు ఒక టేబుల్ ఉంటుంది, ఆ టేబుల్ పైనే కృష్ణయ్యని పెట్టేస్తాము. అక్కడే దీపారాధన చేసుకుని పూజ చేసుకుంటాము. ఇప్పుడైతే ఇలా కింద స్టూల్స్ వేసి ఇలా పెట్టామన్నమాట. ఇలా డెకరేట్ చేసాము. కృష్ణయ్య పాదాలు అవి వేసాము కదా, అందుకని చెప్పి ఇలా పెట్టుకున్నాము. ప్రసాదాలు అవి కూడా పెట్టేసి ఇప్పుడు తులసిమాల కూడా వేసేసాము. ఇక తర్వాత మా అమ్మ నేను కలిసి దీపారాధన కూడా చేసుకుని పూజ అయితే చేసేసుకున్నాము.
నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చాలాసేపు అలా కూర్చొని చూస్తూనే ఉన్నాను అనమాట. మా తమ్ముడైతే ఒక్కసారి ఇంటికి వస్తున్నాడు, ఇవన్నీ చూస్తున్నాడు, మళ్ళీ వెళ్ళిపోతున్నాడు. ఉట్టు కొడతారు కదా మా ఊర్లో అయితే రామాలయం దగ్గర, వినాయకుల వారి టెంపుల్ దగ్గర అలా 6 ప్లేసెస్లో పెడతారనమాట. మా తమ్ముడైతే వెళ్ళాడు కొట్టడానికి. ఒక ప్లేస్లో అయితే కొట్టాడనమాట. పెన్ గిఫ్ట్ ఇచ్చారంట. మీకు ఆల్రెడీ ఒకసారి చెప్పాను కదా, నేను ఒకసారి కృష్ణాష్టమికి ఉట్టు కొట్టినప్పుడు మొత్తం మా ఊర్లో ఉన్న ఉట్లన్నీ నేనే కొట్టేశాను, చాలా ఫొటోస్ వచ్చాయని చెప్పి. ఆ ఫొటోస్ అన్నీ ఇప్పటికీ మా ఇంట్లో అలానే ఉన్నాయి. ఈ రోజైతే నాకు అవన్నీ గుర్తుకొచ్చాయన్నమాట. అప్పుడు నేను ఎలా ఎగ్జైట్ అయ్యానో ఇప్పుడు మా తమ్ముడు కూడా అలాగే ఎగ్జైట్ అయ్యాడనమాట. త్వరగా ఉట్టు కొట్టడానికి వెళ్ళాలి, ఉట్టు కొట్టడానికి వెళ్ళాలి అని చెప్పి. ఫైనల్లీ మా కృష్ణయ్య దగ్గర అయితే పూజ చేసేసుకున్నాము. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మేమైతే ఈ కృష్ణాష్టమి చాలా బాగా జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరికి చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.